నమస్కారం, welcome to NS5 news. అంతర్రాష్ట్ర ముఠా గంజాయిని తరలిస్తుండగా గుట్టు రట్టు చేసిన రాచకొండ కమిషనర్ డిఎస్ చౌహాన్. అంతర్రాష్ట్ర ముఠా గంజాయిని తరలిస్తుండగా గుట్టు రట్టు చేసి రాచకొండ కమిషనర్ డిఎస్ చౌహాన్ రంగారెడ్డి జిల్లా ఎల్బీనగర్ నియోజకవర్గం సిపి క్యాంపు ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఆంధ్రాలో ఉన్న సీలేరు నుండి వయా హైదరాబాద్ ద్వారా మహారాష్ట్రకు తరలిస్తుండగా మన యొక్క ఎల్బీ నగర్ ఎస్ఓటి టీం పట్టుకోవడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. వారి దగ్గర నుండి 200 కేజీల గంజాయితో పాటు రెండు కార్లను, ఆరు మొబైల్ ఫోన్లను, కొన్ని డూప్లికేట్ నెంబర్ ప్లేట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ టీంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందిస్తూ త్వరలో వీరికి రివార్డులు ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ సత్యనారాయణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
రేట్తో తీసుకొని అర్టిగా బండిలో మరియు ఇంకొకటి బండి స్విఫ్ట్ డిజైర్ ఒక బండిలో సీట్ ఏదైతే ఎప్పుడైతే కొత్తది వాళ్ళకి మోడస్ ఆపరండి వెలుగులోకి వస్తుంది, అప్పుడు ప్రత్యేకంగా మేము మీతో నేను స్వయంగా ఎదురవుతున్నాము. సో వెనకలో ఉన్నటువంటి సీట్ కంప్లీట్ తీసేసి ఆ మధ్యలో గాంజా పెట్టేసి అక్కడ దాచి పెట్టేసి తీసుకురావడం జరిగింది.
2000 का आपको कितने का मिला ये पैकेट? 2000 का। कितने को बेचते हैं? 20,000, 20,000 में बेचते। This operation ఇది తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు మనం అందరు కలిసి చేయడం. Please come.
Sir, sir, sir.
Sir. Okay. తీసి తీసి.
Sir.
మరియు ఒక DCP road safety గారు పోస్ట్ అవ్వడం జరిగింది ఫుల్ టైం, శ్రీబాల గారు. వేరే శ్రీబాల, ఓకే. సో దాంట్లో అంతా మన ఫోకస్ చేసుకొని దృష్టి కేంద్రీకరించి ఎన్ఫోర్స్మెంట్, ఎడ్యుకేషన్, అవేర్నెస్, ఈ అంతా మూడు, ఇంజనీరింగ్, ఈ ఉన్నటువంటి మూడు జనరల్గా చెప్తాం ట్రిపుల్ ఈ, బట్ దాంట్లో ఒకటి ఎడ్యుకేషన్ మీన్స్ అవేర్నెస్ ఒకటి కల్పించి రోడ్ ప్రమాదాలని తగ్గించడానికి ప్రత్యేకంగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఆ యాక్షన్ ప్లాన్ రూపకంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ వైపు నుంచి ఒక ఫస్ట్ రెస్పాండర్ అనేది ఒక కొత్త ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఆ ఫస్ట్ రెస్పాండర్ ఏంటి అంటే, రోడ్ సైడ్లో ఉన్నటువంటి వాళ్ళు, మీ అందరికీ తెలుసు, అంతకుముందు దీనికి భాగంగా ఏదో పని చేయాలంటే దాంట్లో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్గా ఫేజ్ వారీగా అది చేస్తే దాంట్లో రావాల్సింది రిజల్ట్స్ వస్తాయి. సో ఫస్ట్ మనం ఆల్ ట్రాఫిక్ వారికి సిపిఆర్ ట్రైనింగ్, అంటే వారికి ఇనీషియల్గా వాళ్ళు చేరుకున్న వాళ్ళు నార్మల్గా ఈ గుండె జబ్బు కానీ అలాంటివి కేసులో లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఉంటారు. సపోజ్ ఒక పబ్లిక్ కంగ్లోమరేషన్లో కానీ పబ్లిక్ గ్యాదరింగ్లో కానీ అలాంటి సమస్య వస్తే, అదే విధంగా రోడ్ ప్రమాదంలో ఫస్ట్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చేరుకుంటారు కనుక వాళ్ళకి గోల్డెన్ అవర్ అంటే కొన్ని అలాంటి రోడ్ ప్రమాదంలో గోల్డెన్ అవర్ అంటే ఒక తక్కువ టైం ఉంటుంది. కొన్ని కొన్ని కేసెస్లో ఆ టైంలో సరైన వాళ్ళకి మెడికల్ మద్దతు కల్పించగలిగితే వాళ్ళకి ప్రాణం కాపాడగలుగుతాము. అదే విధంగా సంతోషం ఏదైతే ఉంటుందో, ఎంతో సంతృప్తి కలుగుతుంది ఒక ప్రాణం కాపాడాలంటే. దాని గురించి మరి ఒకసారి మీ అందరి ద్వారా వాళ్ళకి తెలియపరిచేస్తున్నాము. అదే క్రమంలో ట్రాఫిక్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్ శాఖ ఇప్పటి వరకు కూడా చాలా మంచి పని చేస్తున్నారు. దీంట్లో only traffic regulation and road accident తగ్గించడం మాత్రమే కాదు, దాంతో పాటుగా లా అండ్ ఆర్డర్కి కూడా మద్దతుగా ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్ ఒక విషయం మేము చెప్పాము అంతకుముందు. అప్పుడు మీ అందరికీ మాత్రమే కాదు, మా వాళ్ళకి కూడా కొంత డౌట్ వచ్చింది, ఈ ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్ మీద అంతా ఫోకస్ ఎందుకు చేస్తున్నాం? మరి ఒకసారి మీకు జస్ట్ మెమొరీ రిఫ్రెష్ అవ్వాలంటే, ఎవరైనా కావాలని tampered number plate, irregular number plate, number plate లేని వాహనంలో తిరిగితే ఒక చట్టబద్ధంగా ఉన్నటువంటి సిటిజన్ ఎందుకు తిరుగుతాడు? పౌరుడు తిరగదు కదా, ఏదో ఒకటి ఉంటుంది. దాంట్లో డేటా తీసి తీస్తే 60% ఆఫెన్సెస్లో ఈ ఫేక్ నంబర్ ప్లేట్ కానీ ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్ కానీ, ఇప్పుడు తాజా తాజా ఉదాహరణ మనం ఇప్పుడు ఫ్రెష్ చూస్తున్నాం, ఈ గాంజా కేసులో కూడా ఫేక్ నంబర్ ప్లేట్ ఉపయోగించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో.